సిపిఐ. ఎస్ఐ బదిలీని వెంటనే, ఎస్ఐ బదిలీని వెంటనే, ఎస్ఐ బదిలీని వెంటనే, ఎస్ఐ బదిలీని వెంటనే, ఎస్ఐ బదిలీని వెంటనే. వామపక్షాల ఐక్యత, వామపక్ష.
కోరుకుంటా ఉన్నారు. ఒకసారి జిల్లా ఎస్పీ గారి ద్వారా కూడా మీరు అవగాహన
సంవత్సరాలుగా ఇక్కడ పాత బస్టాండ్లో మహిళలకు బస్టాండ్లో కూర్చోవడానికి, రేపు ఎండాకాలం వచ్చితే కూర్చోవడానికి నిల్వ నీడ లేనటువంటి పరిస్థితి కూడా ఉంది. మేము ఆయనను కోరితే వెంటనే దానికి కూడా నేను ఏర్పాటు చేస్తానన్నాడు. ఎవరి దగ్గర నుంచి కూడా ఎటువంటి డబ్బు ఆశించకుండా సొంతగా తన ఖర్చులతో, తనకున్నటువంటి బాధ్యతతో, తనకున్నటువంటి మానవతా దృక్పథంతో ఈ కోడుమూరికి పనిచేశాడు. మరి ఇంకా ఆయన మంచి పనులు చేసే సమయంలోనే ఆయనను పై అధికారులు మరి ఏ రకంగా ఏమో కానీ తెలియదు, మరి ఆయనను బదిలీ చేయడం అనేది నిజంగా కోడుమూరు పట్టణ ప్రజలకు అందరికి కూడా చాలా బాధాకరంగా ఉంది. ఇది చాలా అమానుషం, దారుణం. మేము అందుకే ఒకటే చెప్తున్నాం, తక్షణమే కోడుమూరు బదిలీని సంబంధించి ఎస్ఐ గారిని ఇక్కడే ఉంచే విధంగా పై అధికారులు చర్యలు తీసుకోవాలని.